ప్రపంచ మార్కెట్లో కార్ల దిగ్గజం టెస్లా కంపెనీ త్వరలోనే ఇండియాకు రావడానికి సన్నాహాలు పూర్తి చేసింది. ఇందులో భాగంగా ముంబైలో, ఢిల్లీలో రెండు షోరూమ్లు కూడా ఓపెన్ చేయడానికి రంగం సిద్ధం చేసింది. ఈ మేరకి ఉద్యోగుల నియామకాలు కూడా దాదాపుగా పూర్తి చేస్తుంది. ఈ సమయంలో భారత్కు అమెరికాకు మధ్య ఉన్నటువంటి ద్వైపాక్షిక సంబంధాలలో ఏదైతే పన్ను విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందుల విషయంలో నరేంద్ర మోడీ, ట్రంప్ మాట్లాడడం జరిగింది. ఈ సమయంలో సుంకాలను కూడా తగ్గిస్తామని చెప్పి భారత్ స్పష్టమైన హామీ ఇచ్చిన తర్వాత టెస్లా అతి త్వరలోనే ఇండియాకి రావడానికి మార్గం సుగమమైంది. అది ఎంత తొందరగా వస్తుందంటే మే నెలలోనే మొదటి ప్రోడక్ట్ ఇండియాకి రావడానికి రంగం సిద్ధం చేసింది. జర్మనీలో ఈ మేరకి ఒక ఫ్యాక్టరీలో రైట్ సైడ్ డ్రైవింగ్ చేసేటువంటి కార్లను ఉత్పత్తి చేస్తున్నారు. సాధారణంగా వేరే దేశాల్లో లెఫ్ట్ సైడ్ కూర్చొని డ్రైవింగ్ చేసే కార్లు అధికంగా ఉంటాయి. అయితే ఇటువైపుకి వచ్చేటప్పటికి మన ముఖ్యంగా మన ఇండియాలో రైట్ సైడ్ డ్రైవింగ్ చేసే కార్లకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. అవే కార్లు ఇక్కడ డ్రైవ్ చేస్తారు కాబట్టి జర్మనీలో ఇప్పటికే ఆ కార్లు తయారీ మొదలైంది. దీంతో మే రెండో వారానికంతా కార్లు ఇక్కడ అమ్మకానికి రంగం సిద్ధం చేసింది. అయితే ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. కార్లు ఉత్పత్తి చేసిన తర్వాత అవి ఇక్కడ దిగుమతి చేసుకుంటే సుమారుగా నూట పది శాతం సుంకం విధించే విధంగా భారత ప్రభుత్వం నిబంధనలు వర్తిస్తాయి. అంటే ఒక కారు ఉత్పత్తి చేయడానికి పది లక్షలు అయితే ఇరవై లక్షల చిల్లరకి ఇక్కడ లభించే అవకాశం ఉంటుంది. ఇంత పెద్ద మొత్తంలో సుంకం వేయడం వల్ల కార్ల అమ్మకాలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇండియాలో తయారయ్యే వాహనాలకు మాత్రమే కొంతవరకు వెసులుబాటు ఉంటుంది. అందుకని చెప్పేసి టెస్లా కంపెనీ అధినేత ఎలన్ మస్క్ ఒక ప్రతిపాదన చేశారు. ఇండియాలోనే కార్ల ఉత్పత్తిని తయారు చేస్తామని, అప్పుడు సుంకాల విషయంలో మాట్లాడమని చెప్తే ప్రాథమికంగా కుదిరిన ఒప్పందం ప్రకారం ఇప్పుడు ఏదైతే నూట పది శాతం సుంకం ఉందో దానిని డెబ్బై శాతం వరకు తగ్గించి అక్కడి నుంచి విడిభాగాలు తీసుకొచ్చి ఇక్కడ అసెంబ్లీ చేసే విధంగా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ అసెంబ్లీ చేయాలంటే ఏదో ఒక ప్రాంతంలో కర్మాగారాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈ విషయంలో మొత్తం నాలుగు రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. చైనా మార్కెట్తో పోలిస్తే టెస్లా కంపెనీకి సంబంధించిన కార్లు ద్వితీయ స్థానంలో ఉన్నప్పటికీ అత్యాధునికమైన తర్వాత సమర్థవంతమైన పనితీరుగా టెస్లా కంపెనీ ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందింది. ఆ కార్లకి సహజంగా క్రేజ్ అత్యధికంగా ఉంటుంది. చైనా మార్కెట్లో లభించే కార్ల కంటే టెస్లా కార్లకి క్రేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతో ఇండియాలో ఈ కార్ల ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి పలు రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. వీటిలో ప్రధానంగా మనం చూసుకుంటే నాలుగు రాష్ట్రాలు ముందంజలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అందులో గుజరాత్, నరేంద్ర మోడీకి చెందిన ఈ రాష్ట్రంలో ఈ కార్ల ఉత్పత్తి ప్రారంభించాలని చెప్పేసి ప్రధానమంత్రి ఒక పక్క మాట్లాడడం జరిగింది. అయితే ఎలాన్ మస్క్ ఏం ఆలోచిస్తారంటే ఎక్కడైతే తమకి కార్ల ఉత్పత్తి చేసిన తర్వాత ఇబ్బందులు లేని వసతులు ఉంటాయో దాని మీద దృష్టి కేంద్రీకరించారు. అలాంటి దృష్టి కేంద్రీకరించినప్పుడు మనకి నాలుగు రాష్ట్రాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. గుజరాత్తో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. ఈ నాలుగు రాష్ట్రాల్లో ఎక్కడ వెళ్ళాలనేది ప్రధానంగా ఆలోచిస్తున్నారు. మహారాష్ట్రలో చూస్తే బొంబాయి ఆర్థిక రాజధానిగా మన దేశంలో ముందంజలో ఉంది. మహారాష్ట్రకు పక్కనే పూణే రాష్ట్రం ఉంది. పూణేలో పూణే ఉంది. పూణేలో చాలా వరకు కార్ల ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి. ఆటోమొబైల్స్కి ప్రధాన కేంద్రంగా ఉంది. దాంతో అక్కడ ఉత్పత్తి కానీ ప్రారంభిస్తే ఇబ్బందులు లేని విధంగా విడిభాగాలు కానీ లేదంటే మార్కెటింగ్ వ్యవస్థ వసతులు కానీ లభించే అవకాశం ఉంది. దాంతో ప్రధానంగా ఇప్పుడు మనం చూసుకుంటే మహారాష్ట్ర ముందంజలో ఉంది. టెస్లా అటువైపు మొగ్గు చూపించే అవకాశం ఉందని కనిపిస్తుంది. అయితే మరో కోణంతో ఆలోచిస్తే తమిళనాడు, కర్ణాటక ఈ రెండు రాష్ట్రాలు కూడా చాలా ముందంజలో ఉన్నాయి. ఎందుకంటే బెంగళూరు సమీపంలో కార్ల ఉత్పత్తి ఏర్పాటు చేస్తే సాంకేతిక రాజధానిగా ఉన్నటువంటి బెంగళూరు ద్వారా త్వరగా మార్కెటింగ్ చేసే అవకాశం లభిస్తుందన్నది ఒక వాదనగా వినిపిస్తున్నారు. అదే వాదనని టెస్లా కంపెనీ అధినేత ముందు కూడా ఉంచడం జరిగింది. ఇక తమిళనాడు రాష్ట్రానికి వస్తే తమిళనాడులో అతిపెద్ద ఓడరేవైనటువంటి చెన్నై ఓడరేవు ఉంది. అక్కడి నుంచి వాహనాలను త్వరగా త్వరితగతిన వేరే దేశాలకు ఉత్పత్తి చేసే అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి రవాణా సౌకర్యాలు ఎక్కువగా ఉన్నాయి, విమాన మార్గం కూడా ఉందన్నది ఒక వాదన. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదహారు పదిహేడులోనే చంద్రబాబు నాయుడు ఎలాన్ మస్క్తో చాలా సన్నిహిత సంబంధాలను కొనసాగించారు. అందులో భాగంగానే ఏపీలో థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి ఆయన అప్పట్లో ఒప్పందం కూడా కుదుర్చుకోవడం జరిగింది. ఆ సన్నిహితంతో చంద్రబాబు నాయుడు ఎలాన్ మస్క్తో చర్చలు జరుపుతున్నారన్నది వినిపిస్తుంది. మరోపక్క లోకేష్ ఇటీవల విదేశీ పర్యటన చేసినప్పుడు టెస్లా కంపెనీ అధినేతలతో చర్చలు జరిపారు. ఆంధ్రప్రదేశ్లో కానీ టెస్లా కంపెనీ కార్ల ఉత్పత్తి కానీ ప్రారంభిస్తే అనేక రకాల సదుపాయాలను ఏర్పాటు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం అనంతపురంలో కియా మోటార్స్ చాలా విజయవంతంగా నడుస్తుంది. అనంతపురం నుంచి త్వరితగతిన వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు పంపించడానికి కూడా రవాణా సౌకర్యం ఉంది. మరోపక్క చూస్తే రాయలసీమలో అతి తక్కువ ధరకి భూములు లభిస్తున్నాయి. ఆ భూములు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందంజలో ఉంది, అంగీకారం కూడా చూపడం జరిగింది. మరోపక్క చూస్తే తిరుపతి తిరుపతి దగ్గర శ్రీసెజ్లో ఇప్పటికే చాలా పరిశ్రమలు వచ్చాయి. ఇప్పుడు అక్కడే సుజుకి సంస్థ ఆల్రెడీ ఉత్పత్తులను, విడిభాగాల ఉత్పత్తులను తయారు చేస్తుంది. అక్కడి నుంచి వేరు వేరు ప్రాంతాలకి ఎగుమతి ఎగుమతులు కూడా చేస్తుంది. అదే స్థానంలో కానీ ఈ టెస్లా కంపెనీ కానీ ఉత్పత్తి ప్రారంభిస్తే చాలా వరకు సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. అతి సమీపంలోనే చెన్నై పోర్ట్ ఉంది కాబట్టి ఆయనకి ఎంతో సౌలభ్యం ఉంటుంది. మరోపక్క cost of living Tirupati Sri City దగ్గర చూస్తే కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువగా ఉంటుంది. దాంతో చెన్నైతో పోలిస్తే కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ, తక్కువ ధరలో కారు తయారీ చేసే అవకాశం కనిపిస్తుంది. మరోపక్క చూస్తే ఇటు విజయవాడ ఈ ప్రాంతాల్లో కార్లు ఏర్పాటు చేస్తే సమీపంలో సముద్ర తీరం ఉంది. ఆంధ్రప్రదేశ్కి ప్రధానమైన ప్లస్ పాయింట్ ఏమిటంటే అతిపెద్ద సముద్ర తీరం ఆంధ్రప్రదేశ్కి ఉంటుంది. అక్కడ ఎక్కడ ఏర్పాటు చేసినప్పటికీ సమీపంలో సుమారుగా వంద యాభై కిలోమీటర్ల దూరంలోనే ఏదో ఒక సీపోర్ట్ లభిస్తుంది. సీపోర్ట్ ద్వారా కార్ల రవాణా సులువుగా ఉంటుంది. దాంతో వేరే దేశాలకి, యూరోప్ వంటి దేశాలకి ఇక్కడ నుండి త్వరగా కార్లని ఎగుమతి చేసే అవకాశం లభిస్తుంది. ఇంకో రకంగా ఆలోచిస్తే ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్తో పాటు లేబరు చాలా అతి తక్కువ ధరకి, తక్కువ ఛార్జీలతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. కావాల్సిన మేరకి లేబర్ లభిస్తారు. అక్కడి నుంచి మనం వేరు వేరు ప్రాంతాలకి త్వరితగతిన తరలించడానికి కూడా కార్ల ఉత్పత్తికి ఉపయోగం లభిస్తుంది. ప్రస్తుతం టెస్లా కార్లని ఇండియాకు తీసుకురావడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ మేరకు చొరవ చూపిస్తున్నప్పటికీ ఒక దశలో ట్రంప్ కూడా దీన్ని వ్యతిరేకించడం జరిగింది. ఎగుమతుల సుంకాన్ని తగ్గించుకోవడానికి ఎలాన్ మస్క్ లాంటి వ్యాపార దిగ్గజాలు టెస్లా కంపెనీని వేరే దేశాలకు తీసుకువెళ్తే అమెరికాకు చాలా నష్టమని కూడా ఆయన సూచించడం జరిగింది. అయినప్పటికీ ఎలాన్ మస్క్ ఆయన మాటను పట్టించుకోకుండా ఇండియాలో టెస్లా కంపెనీకి సంబంధించిన కార్ల ఉత్పత్తిని ఏర్పాటు చేయడానికి ఆయన సిద్ధపడ్డారు. మరో రకంగా చూస్తే ఎలాన్ మస్క్, ట్రంప్ చాలా సన్నిహితంగా ఉంటారు. మొన్న జరిగినటువంటి ప్రమాణ స్వీకారం సమయంలో వ్యక్తిగతమైన చాలా తక్కువ మంది అతిథులు ఉన్న దాంట్లో ఎలాన్ మస్క్ కూడా ఉండడం జరిగింది. దాంట్లో వారిద్దరికీ సన్నిహిత సంబంధాలు ఉండడంతో త్వరితగతిన ఆయన అనుమతి పొందగలిగారు. ఈ మేరకే ఇండియాకు రావడానికి కూడా మార్గం సుగమమైంది. ఒక రకంగా చూస్తే టెస్లా కంపెనీకి సంబంధించిన కార్లు చాలా ఖరీదైనవిగా ఉంటాయి. అత్యాధునికమైనటువంటి సౌకర్యాలు ఉన్నప్పటికీ అంత ఖరీదైన కార్లను మన ఇండియన్స్ ఎంతవరకు భరించగలరన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. మరోపక్క చూస్తే విదేశాల్లో ఉన్నటువంటి సుమారుగా అమెరికా, ఇతర దేశాల్లో ఉన్నటువంటి రవాణా సౌకర్యాలు మన ఇండియాలో ఉన్నటువంటి రహదారుల పరిస్థితికి చాలా భిన్నంగా ఉంటుంది. మన రహదారుల మీద కార్లు త్వరగా చెడిపోతాయన్న ప్రచారం కూడా నడుస్తుంది. దీనికి అనుగుణంగా కార్లను ఉత్పత్తి చేయడానికి ఎలాన్ మస్క్ అనేక ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారని కూడా తెలుస్తుంది. ఈ మేరకి జర్మనీలో ఏర్పాటు చేసిన సంస్థకి ఆదేశాలు స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఇండియాలో కార్లను విక్రయించడానికి తయారయ్యే కార్లను కూడా ప్రస్తుతం జర్మనీలో తయారవుతున్నాయి. అక్కడ నుండి ఇక్కడికి దిగుమతి చేసుకోవడానికి మార్గం సుగమమైంది. ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి చూస్తే సుమారుగా ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఈవీ కార్లను, అంటే ఎలక్ట్రిక్తో నడిచే కార్లను ఆయన తయారు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ యూనిట్లే ప్రస్తుతం మనకి ఇండియాలో ఏర్పాటు చేస్తున్నారు. ఇండియా మొత్తంగా చూస్తే ఎలక్ట్రికల్ వాహనాలు ఉత్తర భారతదేశం కంటే దక్షిణ భారతదేశంలో ఎక్కువగా అమ్ముడుపోతున్నాయి. ఉత్తర భారతదేశంతో గణాంకాలు లెక్క చూస్తే ఫా నలభై శాతం వరకు ఉత్తర భారతంలో అమ్ముడుపోతుంటే అరవై శాతం వరకు దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువగా అమ్ముడుపోతుంది. ఎక్కువగా అమ్ముడుపోతున్న రాష్ట్రాల్లో కూడా మళ్ళీ పరిశీలిస్తే ఇటు కే కర్ణాటక, తర్వాత ఆంధ్రప్రదేశ్, ఇవి రెండు ముందంజలో ఉన్నాయి. దాని తర్వాత తెలంగాణ ఉంది. ఇలాగ వన్ టూ త్రీ చూసుకుంటే ఇలాగ అలా ఉంది. ఈ ఈ ఈ తరుణంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కార్ల ఉత్పత్తి ప్రారంభిస్తే అది మార్కెటింగ్కి చాలా దగ్గరగా ఉన్నట్లుంటుంది. వెంటనే వాహనాలు విక్రయించే అవకాశం ఉంటుంది. ఇరవై లక్షలు పెట్టినప్పుడు చాలామంది జనం కూడా వాహనాలు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే ఎలాన్ మస్క్ తయారు చేసేటువంటి టెస్లా కార్లకి చాలా భద్రతా ఏర్పాట్లు, ఆధునిక ఫీచర్లు చాలా ఉంటాయి. మనందరికీ తెలిసింది, ఇప్పటికే డ్రైవర్ రహిత కార్లను ఆయన ఉత్పత్తి చేయడం జరిగింది, విజయం కూడా సాధించారు. అదేవిధంగా హైపర్ లూప్ వాహనాలు ఏదైతే ఉందో దాంట్లో కూడా ఆయన పరిశోధన చేసి కేవలం గంటకు పన్నెండు వందల కిలోమీటర్ల వేగంగా వెళ్ళేటువంటి వాహనాన్ని కూడా ఆయన రూపొందించడం జరిగింది. ఈ విధంగా ఎలాన్ మస్క్ ఎప్పటికప్పుడు ఆయన అత్యాధునిక పోకడలను పరిశీలిస్తూ దానిని తను ఉత్పత్తి చేసేటువంటి వాహనాలపైన కానీ ఉత్పత్తి పరంగా చూపించే అవకాశం ఉంటుంది. ఈ ఈ విషయంలో చూస్తే టెస్లా కార్లు ఒకసారి ఇండియాలో కానీ అమ్మకాలు ప్రారంభిస్తే ప్రస్తుతం ఇండియాలో తయారవుతున్నటువంటి ఈవీ కార్లకి కొంతవరకు గట్టి పోటీ పెట్టినట్లయితుంది. ఈ సమయంలో ఈ ప్రస్తుతం ఇప్పటికే ఢిల్లీలో, తర్వాత ముంబైలో రెండు షోరూమ్లను ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ముంబైలో ఏర్పాటు చేసిన షోరూమ్ పరిస్థితి చూస్తే మనం నెలకు ముప్పై ఐదు లక్షల నుంచి నలభై ఐదు లక్షలు అద్దె పెంచడానికి సిద్ధమయ్యారు. ఈ మేర నియామకాలు కూడా పూర్తయ్యాయి, ఒప్పందాలు కూడా పూర్తయ్యాయి. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ కనుసన్నలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ దశలో టెస్లా కంపెనీకి సంబంధించిన కార్లు మే నెలలోనే ముందుకు వస్తాయి కాబట్టి ఉత్పత్తి రంగం కూడా మహా అయితే ఇంకొక సంవత్సరంలోగానే ఎక్కడో ఒక చోట ఉత్పత్తి ప్రారంభిస్తారు. ఒకసారి ఉత్పత్తి ప్రారంభిస్తే కార్ల విడిభాగాలు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ అసెంబ్లీ చేయడం మొదలు పెడతారు. తర్వాత దశల వారీగా ఆ విడిభాగాలు ఏవైతే ఉన్నాయో స్థానికంగా లభించేటువంటి వనరుల నుంచి కార్ల విడిభాగాలకు సంబంధించిన పరికరాలను కూడా తయారు చేయడం జరుగుతుంది. దీంతో మార్కెటింగ్ వ్యవస్థ పెరగడంతో పాటు అనేక మందికి ఉపాధి లభిస్తుంది. ఆర్థికంగా కూడా ఆయా రాష్ట్రాలకి పురోగతి లభిస్తుంది. దీంతో ఆయా రాష్ట్రాలు మొత్తం ప్రస్తుతం మనం చెప్పుకున్నటువంటి నాలుగు రాష్ట్రాలు కూడా ఎవరికి వారు పోటీ పడుతున్నారు. మొత్తం మీద ఆలోచిస్తే మనకి ప్రధానంగా ఇప్పటివరకు అందుతున్న సమాచారాన్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర కొంత ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. మహారాష్ట్ర అయితే నెంబర్ వన్ అని చెప్తున్నారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ పోటీలో ఉంది. ఇక్కడ లభిస్తున్నటువంటి సౌకర్యాలు, సదుపాయాలను ఎక్స్పోజ్ చేయడం ద్వారా ఎలాన్ మస్క్ను ఆకర్షించి టెస్లా కార్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. గతంలో మనకు వచ్చినటువంటి వోక్స్ వ్యాగన్ కొన్ని కారణాల వల్ల, ప్రధానంగా చెప్పుకుంటే రాజకీయపరమైన కారణాల వల్ల వోక్స్ వ్యాగన్ని మనం కోల్పోయాం. ఈసారి ఆ పరిస్థితి రాకుండా టెస్లా కార్ని ఆంధ్రప్రదేశ్ తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం ఏమైతే ఉందో, ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని మాట ఎందుకు ఉపయోగించాల్సి వస్తుందంటే దీంట్లో బీజేపీ కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ కార్లు ఉత్పత్తి చేస్తే అడ్డంకులు పెట్టే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కు అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అండదండలు ఉంటాయి. స్థానికంగా కూడా చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, ఇప్పటికే టెస్లా కంపెనీ ప్రతినిధులతో సంప్రదించారు. కాబట్టి ఆ టెస్లా కంపెనీకి సంబంధించిన కార్ల ఉత్పత్తి ఆంధ్రప్రదేశ్లో వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.